ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రికా. ఆరు వందల ఎనభై మూడో నామం శోభనాసుల భాగతి. శోభనములైన పురష్ పురుషార్థములు పొందుటలో సులభ మార్గమైనది. ఏవి ప్రతి మనిషికి అవసరమో అవి క్రమమైన రీతిలో పొందితే చివరికి ముక్త సంగులై జీవిత ధ్యేయాన్ని పొందుతారో వాటిని శోభనములు అంటారు. అవే ధర్మార్థ కామ మోక్షములనే పురుషార్థములు. ఇవి పొందటంలో సులభమైన మార్గంగా ఉండేది అమ్మవారి ఆరాధనే. మోక్ష మార్గం కష్టసాధ్యం కాదు. అది శ్రీమాత కటాక్షమునకు సంబంధించినది. ఆత్మసమర్పణ బుద్ధులకు అది సులభమే. సువాసనలచే సులభముగా పొందబడునది. రాజరాజేశ్వరి రాజులకు రాజులైన వారిని పరిపాలించునది. ప్రజలను పరిపాలించువారు రాజులైతే ఈ రాజులను పైనుంచి పరిపాలించే అష్టదిక్పాలక త్రిమూర్త్యాదులు రాజరాజులవుతారు. ఈ రాజరాజులు సర్వజగత్ పరిపాలనాధికారిణి అయిన శ్రీమాతచే పరిపాలించబడతారు. కాబట్టి పరమేశ్వరిని రాజరాజేశ్వరి నామంతో సంబోధించారు. ఈ రాజరాజేశ్వరి దేవిని శ్రీ విద్య షోడశాక్షరీ మంత్ర విద్యాది దేవతగా చెబుతారు. రాజ్యదాయిని తన భక్తులకు, ఉపాసకులకు, శ్రేష్ఠులకు వారి వారి అర్హతను బట్టి, దీక్షాబల సామర్థ్యాలను బట్టి వారికి రాజ్యములనిస్తుంది. ఆత్మోన్ముఖమైన బుద్ధి, మనస్సు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు వీటన్నింటినీ చక్కని పద్ధతి ప్రకారం నడిపే జీవిత సామ్రాజ్యానికి తన భక్తుని అధిపతిగా చేస్తుంది. తన భక్తులకు స్వర్గ సౌఖ్యాదులు చేకూరుస్తుంది. రాజ్యవల్లభ సమస్త విశ్వ సామ్రాజ్యమునకు అధికారిణి. రాజ్యము అంటే చతుర్దశ భువనాలు.
అష్టదిక్పాలకులు, త్రిమూర్తులు, దేవతలు, దేవతల ప్రాతినిధ్యత్వముతోనూ నిర్వహింపబడే విశ్వ సామ్రాజ్యము. దీనికంతకు ఏకైక నాయకురాలు అమ్మవారు కాబట్టి రాజ్యవల్లభ అని చెప్పవచ్చు. రాజ్యము అంటే మన అంతరంగ సామ్రాజ్యం అనుకుంటే మన ఆత్మ సామ్రాజ్ఞిగా చెప్పవచ్చు. అంటే అటు విశ్వ సామ్రాజ్యము పట్ల, ఇటు ఆత్మ సామ్రాజ్యము పట్ల అత్యంత ప్రేమానురాగాలతో నిర్వహిస్తుంది. రాజ్యత్కృప విరాజిల్లు విరాజిల్లుదయా స్వరూపిణి. ఈ నామంలో అమ్మవారి దయను గూర్చి చెప్పబడుతుంది. సమస్త జీవ జాలంలోనూ విశ్వములోనూ ఆయా కాలానుగుణంగా ఋతువుల రూపంలోనూ ఆహార రూపంలోనూ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కార్యనిర్వహణలోనూ తన అనురాగాన్ని సృష్టిపై వర్ వర్షింపజేస్తుంది. ఆమె కృప చతుర్దశ భువనాలలో వ్యాప్తిస్తూ విరాజిల్లుతుంది. అందుకని శ్రీమాతను రాజ్యత్కృప అనే నామముతో సంబోధిస్తారు. రాజపీఠ నివేశిత జాస్ జాశ్రిత తనను నమ్ముకున్న భక్తులకు రాజ్యాధిపత్యాలను ప్రసాదించే ఉన్నత అధికారము గలది శ్రీమాత. జన్మలేని మోక్ష స్థితికై తనను ఆశ్రయించిన వారికి తననే ఇల్లుగా చేయునది. తన భక్తులకు జననము లేనటువంటి ఆశ్రయమును కలుగజేస్తుంది. రాజ్యలక్ష్మి రాజ్యానికి ఉండాల్సిన వైభవము, శోభ, సకల సౌభాగ్యాలు, సర్వభోగభాగ్యాలు, సర్వ సౌఖ్యాలు రాజ్యమే రాజ్యము. ఈ రాజ్యానికి సంబంధించిన వైభవము అంతా ఒక రూపంగా ఊహిస్తే ఆ రూపంలో ఉండేది శ్రీమాత. ఆ రూపాన్నే రాజ్యలక్ష్మి అంటారు. సర్వకిరణానికి చంద్రకిరణానికి మధ్య, ప్రజ్ఞకు మనస్సుకు మధ్య సంబంధాన్ని సూచిస్తే ఆధ్యాత్మికంగా ఆత్మకు మనస్సు మధ్య సంబంధాన్ని తెలిపే వైభవాన్ని సూచిస్తుంది. కోశనాథ మూల సంపదకు అధినాథురాలు.
మనలో అన్నమయ, ప్రాణమయ, మనో మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలను పంచకోశాలంటారు. ఈ పంచకోశాలను మనలో ప్రాణరూపంలో ఉన్నది పరమేశ్వరే విశ్వకోశాధిపతి అయిన కుబే కుబేరుని స్వరూపురాలు. సప్తధాతువునకు పెట్టుబడి అయిన శుక్లకోశ నియంత్రిణి. చతురంగ బలేశ్వరి నాలుగు విధములైన బలములకు ఏకాధిపత్యము వహించునది. చతురంగ బలము అంటే మనస్సు, బుద్ధి, చిత్త, అహంకార చతుష్టయము అని. రథ, గజ, తురగ, పదాతి సైన్యాలను చతురంగ బలములని ఈ రెండింటికి అమ్మవారే ఏకాధిపత్యము వహిస్తుంది. మంత్ర విద్యలకు బీజ పద సంఖ్య రేఖాంగములకు కూడా అధీశ్వరి. నాలుగు దే నాలుగు వేదములు భాషారూపిణి అయిన పరమేశ్వరి స్వరూపము. సామ్రాజ్యదాయిని కొన్ని గ్రామాలను, పట్టణాలను, మండలాలను సామ్రాజ్యము అంటారు. అలాంటి కొన్ని సామ్రాజ్య మండలాలను మహాసామ్రాజ్యం అంటారు. ఈ మహాసామ్రాజ్య పతులను చక్రవర్తులంటారు. దేవలోకంలో మనుచంద్ర కుబేరాదులు, భూలోకంలో హరిశ్చంద్రాదులు, వీరందరినీ సామ్రా సామ్రాజ్యాధినేతలను చేసింది శ్రీమాత. కాబట్టి ఆమెను సామ్రాజ్యదాయిని అంటారు. ఆత్మకు, మనస్సుకు, దేహానికి మధ్య సంబంధాన్ని అత్యంత అనుకూలంగా సాధించిన సాధకుణ్ణి సామ్రాజ్యాధినేతగా చెప్పవచ్చు. మన మీద మనకు అన్ని విధముల ఆధిపత్యము తె తెలివి ఉండే మనము స్వ రాజ్యాధిపతులము అవుతాము. మనకు గాని ఎదుటివారికి గాని కష్టాన్ని కలిగించే మాటను చేతను మన నుండి రాకుండా మనం మనముంటే మనకి స్వరాజ్యాధిపత్యము వస్తుంది. శ్రీమాత్రే నమః.